హలో నమస్కారం, welcome to life style fashions. ఇవాళ మన లైఫ్ స్టైల్ ఫ్యాషన్స్లో సరికొత్త టాప్స్ అయితే తీసుకొచ్చున్నాను. చాలా మంది అడిగారు, వాళ్ళ కోసం అయితే కనుక స్పెషల్గా తీసుకొచ్చున్నాను. టాప్స్ అయితే చూసేయండి. ఇవైతే కనుక జీన్స్ పైకి టాప్స్ వస్తాయి, చాలా బాగున్నాయి. కొత్త మోడల్, న్యూ మోడల్ అయితే కనుక మీకు జీన్స్ పైకి టాప్స్ వచ్చేసాయి. చూసారు కదా, విత్ 5 కలర్స్, 5 కలర్లలో అవైలబుల్ ఉన్నాయి. देखो बहन लोग, आज अपने दुकान पे इधर जीन्स के ऊपर टॉप अवेलेबल में है। इधर विथ 5 कलर्स में आके है। जिसको भी चाहिए कॉल करके ऑर्डर कर लीजिए। ये वाला टॉप आके आपको बहुत शानदार क्वालिटी में आया है, देख रहे हैं ना, ये प्रीमियम क्वालिटी है। इसको ये देख रहे हैं ना, आपको 3XL 4XL तक भी अवेलेबल है। देखो जितना चाहे उतना एक्सपैंड होता है। जिसको भी इंटरेस्ट है कॉल करके ऑर्डर कर लीजिए। 94137835। చూస్తారు కదా, ఇదైతే కనుక మీకు చాలా మంచి క్వాలిటీలో వచ్చింది. మొత్తం మీకైతే కనుక ఫ్లెక్సిబుల్లో వస్తుంది, ఇలాస్టిక్లో వస్తుంది. జీన్స్ టాప్స్ ఇవి మీకు 3XL నుంచి 4XL వరకు చూసారు కదా, ఎక్స్పాండ్ అవుతుంది, 4XL వరకు వస్తుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు తప్పకుండా కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. 94137835. ప్రైస్ అంటారా, ఇందులో చాలా అంటే చాలా మంచి ఆఫర్లో వేసినాము, రీజనబుల్ ప్రైజు. ఇందులో ఈ టాప్స్లో ఏమైనా సరే మీకు ఇలా 5 పీసులు కేవలం 10 దినార్లు మాత్రమే. ఓకేనా, 5 పీసులు 10 దినార్లు. देखो बहन लोग, इसके अंदर 5 पीस 10 KD में मिलेगा आपको, फ्री डिलीवरी रहेगा साथ में। कॉल करके ऑर्डर कर लीजिए। अपना शॉप कुवैत सिटी मालिया, मालिया में KFC के अपोजिट में अपना शॉप रहता है। Shop number 11, life style fashions. Okay, जिसको भी चाहिए कॉल करके ऑर्डर कर लीजिए। చూసారు కదా, కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మా నెక్స్ట్ వీడియో కోసం తప్పకుండా మా ఐడిని అయితే ఫాలో చేయండి. మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు ఇస్తున్నాను. See you again, bye bye.